ఎందుకంటే మేము ఎప్పుడు కూడా ఈ విషయాలు అనేటువంటి చెప్తే దాని ప్రశ్నలు వస్తాయి, చాలా వస్తాయి. ఆ ప్రశ్నలు మాస్టర్ గారు సమాధానాలు కూడా అంత అద్భుతంగానే ఇస్తారు. అది జరిగినటువంటిది. ఈ పాశ్చాత్య దేశాల్లో మాస్టర్ గారు ఆయన ప్రసంగాలు అయిన చోటల్లా ప్రసంగం అవంగానే వాళ్ళు చాలా ప్రశ్నలు వేస్తూ ఉండడం, ఆ ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్తూ ఉండడం అనేటువంటిది పరిపాటి. ఆ ప్రశ్నలు ఆ సమాధానాలు కూడా మనకు చాలా ముఖ్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చేటువంటివిగా ఉంటాయి మాస్టర్. మనం ఈ ఇంకోటి కూడా చెప్పారు, టీచింగ్ మెథడ్స్ అని చెప్పుకున్న దాంట్లో ఇంకోటి కూడా ఏం చెప్పారంటే, చివరిలో మేము భారతదేశంలో వైద్యాలయాలు అనేటువంటివి నిర్వహించేటువంటి పనుల్లో చాలామంది కుటుంబం కుటుంబములుగా శిక్షణ పొందినటువంటి వాళ్ళందరూ పనిచేస్తూ వాళ్ళు వాళ్ళ పిల్లలకి, ఇంట్లో ఉన్న భార్య పిల్లలకి, తర్వాత వాళ్ళ చుట్టాలకి, వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఏ రకమైనటువంటి అనారోగ్యాలు కలిగినా ఈ శిక్షణ పొందినటువంటి దీంతో వాళ్ళకి హోమియోపతి మందులతో వాళ్ళందరికీ అనారోగ్యాలు అనేటువంటివి లేకుండా వాళ్ళు చేయడం అనేటువంటిది చేస్తుండడం జరుగుతుంది అని చెప్పారు. అలాగే ఈ మిగిలినటువంటి యాక్టివిటీస్ అన్నింటిలో కూడా వాళ్ళందరూ పాల్గొంటారని చెప్తూ కంక్లూడ్ చేస్తారనమాట. అప్పుడు ఓ ప్రశ్న వేశారు అక్కడ వాళ్ళు ప్రేక్షకుల్లోంచి. అక్కడ జర్మనీలో రుడాల్ఫ్ స్టైనర్ అనేటువంటి ఒక మహానుభావుడు కిందటి శతాబ్దంలో ఉండేవాడు. ఆయన అంటే ఇప్పుడు మాస్టర్ గారు ఈ సిటీస్లో వాటిల్లో అంతగా మనకి అవకాశం ఉండదు, అందుకని ఎక్కువ మెట్రోపాలిటన్ అనేటువంటిది దాని మీద కాకుండా చేయాలి అనేటువంటి చెప్పారనమాట. అందుకని అతను ఏం ప్రశ్న వేశాడంటే, రుడాల్ఫ్ స్టైనర్ గారు ఇచ్చినటువంటి మెథడ్స్లో మనం సిటీస్లో ఆ మెథడ్స్ ఉపయోగించి ఆ రకమైనటువంటి విద్యాలయాలు నెలకొ నెలకొల్పడం చేయొచ్చా అవన్నీ చేసి అని చెప్పి అడిగారు. అడిగితే మాస్టర్ గారు చెప్పే సమాధానం ఏంటంటే, అది చక్కగా ఆయన ఒక పద్ధతిని అనేటువంటి తయారు చేసి అది వెంటనే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి వీలుగా సిద్ధమై పరిచి ఉంచారు. అందుకని దాన్ని మనం ఆయన ఎలా ఇచ్చారో అలా దాన్ని వెంటనే మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు, చాలా మంచిది. ఆ రుడాల్ఫ్ స్టైనర్ అనేటువంటి మహానుభావుడు, ఆయన లాంటి మహానుభావులు వాళ్ళు చాలా ముందు చూపుతో వాళ్ళు ఇవన్నీ కూడా వర్కౌట్ చేసి, అంటే తయారు చేసి ఎలా అయితే ఇలా బాగుంటుందో, ఈ పిల్లలకి విద్య అనేటువంటిది ఎలా పెరుగుతుందో మనం ఇవన్నీ కూడా పనికొచ్చేటువంటి విధంగా తయారు చేసి ఉంచారు. అవి తప్పకుండా మనం వాటన్నిటిని అడాప్ట్ చేసుకోవచ్చు. అవి మనం సిద్ధం చేసి ఉంచారు కాబట్టి వాటిని ప్రయోగించవచ్చు. అయితే unless we have community homes or villages and schools like this, we cannot apply Rudolf Steiner's methods in cities. అదొక అంటే వాళ్ళు ఏమడిగారంటే నగరాల్లో ఉన్నటువంటి వాసులు, నగరవాసుల్లో మరి ఇలాంటివి చేయడానికి వీలుంటుందా అని ప్రశ్న వేశారు. అందుకని మాస్టర్ గారు ఏమన్నారని చెప్పారంటే ఆ మెథడ్స్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయొచ్చు, అవి సిద్ధంగా పరిచయించారు కాబట్టి. అయితే దానికి గ్రామీణ వాతావరణం అనేటువంటిది, తర్వాత కమ్యూనిటీ హోమ్స్ అంటే అందరూ కూడా కలిసి గ్రూప్స్గా ఒకే చోట నివాసం ఉండేటువంటిది, అలా ఉన్నటువంటిది ఉంటే తప్ప స్టైనర్ అనేటువంటి ఆయన ఇచ్చినటువంటి వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా వీలు కాదు. అది ఆయన అన్నీ తయారు చేసి ఇచ్చేటువంటి చక్కగా ఇచ్చారు, ఇంప్లిమెంట్ చేసుకోమని ఇచ్చారు. కానీ దానికి ముందు బేస్ ఏమిటంటే గ్రామీణమైనటువంటి జీవనం, తర్వాత ఈ కమ్యూనిటీ హోమ్స్ అనేటువంటిది, ఇది కానీ అది కానీ అయితే గ్రామాల్లో ఉండి గ్రామాల్లో చేస్తే మరీ సులువు, చాలా చక్కగా చేసుకోవచ్చు.
బృంద జీవనం
గ్రామాల్లో కానీ మరి మరి పట్టణాల్లో నగరాల్లో ఉండేటువంటి వాళ్ళకి కూడా మన వీలవదా అంటే అవుతుంది. కానీ ఈ కమ్యూనిటీ హోమ్స్ అందరూ కొన్ని గ్రూప్స్లో ఏర్పడి అక్కడ ఈ అందరూ కలిసి ఒకే బృంద జీవనంలాగా ఉండాలి అనేటువంటిది అప్పుడు వీలవుతుంది, అప్పుడు చేయొచ్చు.
బృంద జీవనం
ఒకసారి కనుక అలా బృంద జీవనం అనేటువంటిది ఒక చోట ఒక ఒక గ్రూప్ అనేటువంటిది ఏర్పాటు అయినట్లయితే అప్పుడు అదేంటంటే ఆ స్టైనర్ గారు ఇచ్చినటువంటి పద్ధతిని అంతటినీ కూడా మనం ఆయన ఏదైతే ప్రపంచానికి ఇచ్చాడో దాన్ని అంతటినీ కూడా చక్కగా సద్వినియోగం చేసుకుంటే మనకు బాగా మంచిది ఉంటుంది. అది పద్నాలుగు సంవత్సరాలు వచ్చినటువంటి వాళ్ళకి దగ్గర నుంచి they can work out from the age of fourteen and as teachers they can work from the age of ten. అంటే వాళ్ళు టీచర్సే ముందు ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు పది సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి కూడా ప్రారంభం చేయొచ్చు, లేదా పద్నాలుగు సంవత్సరాల వయసు నుంచి కూడా ప్రారంభం చేయొచ్చు. మొత్తానికి బృంద జీవనం అనేటువంటిది ఉంటే అప్పుడు అది సాధ్యం అవుతుంది అని మాస్టర్ గారు సమాధానం చెప్పారు. అప్పుడు ఇంకో ఇంకో ఆయన ఇంకొకళ్ళు ప్రేక్షకుల్లో ఇంకోళ్ళు ఒక ప్రశ్న వేశారు. Are there any teachers who can teach and train in these lines? అలా అయితే ఈ విధమైనటువంటి పద్ధతిలో శిక్షణ ఇవ్వడానికి, ఆ పద్ధతిలో వాళ్ళకి విద్యను బోధించడానికి కలిగినటువంటి చేయగలిగినటువంటి ఉపాధ్యాయులు ఎవరైనా సిద్ధంగా ఉన్నారా, సిద్ధపరిచి సిద్ధపరిచి ఉంచారా అలాంటి వాళ్ళని ప్రశ్న వేశారు. అక్కడ మాస్టర్ గారు ఏం చెప్పారంటే, about teachers who can stay residentially and demonstrate and do the whole thing and make people do, we are very glad to inform you that we have trained quite a handful of people who are ready to go anywhere and stay for some, some months or one year to train people and to show the way practically and come back. మేము కొంతమందిని చాలా వీటన్నిటిలో శిక్షణ ఇచ్చి ఇచ్చినటువంటి వాళ్ళని శిక్షణ ఇచ్చి తయారు చేసామని పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎక్కడ అవసరమైతే అక్కడికి వెళ్ళి వాళ్ళు కొన్ని నెలల్లో లేదా ఒక సంవత్సరం పాటు అక్కడ ఉండి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి శిక్షణ ఇచ్చి మళ్ళీ తిరిగి రా వచ్చేటువంటిది అలా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. I am ready to supply one or two to you if you if the work is made to start in your community. మీ దగ్గర ఉన్నటువంటి కమ్యూనిటీలో మీరు గ్రూప్లో మీ బృందంలో మీరందరూ సిద్ధంగా ఉన్నట్లయితే నేను ఒకళ్ళని ఇద్దరిని నేను పంపించగలను మీరు కనుక కావాలంటే. They know the legume plantations and fruit gardens and doing the seasonal work for the gardening. వాళ్ళు ఈ విద్యాబోధన వీటితో పాటుగా వాళ్ళు ఈ మొక్కలు పళ్ళ పళ్ళ మొక్కలు పెంచడం అంటే అవి కూడా తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళు They are trained on practical lines. Or if anyone comes and stays with us for some time, they can also know and they do the same thing there. ఇంకో పద్ధతి ఏమిటంటే, మీలోంచి ఎవరైనా అక్కడ మా దగ్గరికి వచ్చి కొన్ని నెలల పాటు మాతో పాటు ఉన్నట్టయితే మీరు శిక్షణ పొంది ఆ వచ్చినటువంటి వాడు శిక్షణ పొంది వచ్చి ఇక్కడ మిగతా వాళ్ళకి ఆ శిక్షణ అందించవచ్చు, అది కూడా సాధ్యం అవుతుంది. In the east coast south of India, it is called Visakhapatnam, east coast between Chennai and Calcutta. అది అక్కడ మేము ఆ ఏర్పాటు అలా తయారు చేసినటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు అని చెప్పి చెప్పారు అన్నమాట. అప్పుడు ఇంకొక ప్రశ్న వేశారు, Is there any special type of education we have to impart to the child? సరే, బాగానే ఉంది. పిల్లలకి ఒక ప్రత్యేకమైనటువంటి తరహా అయినటువంటి విద్యా బోధన అనేటువంటిది ఏదైనా, అంటే మామూలుగా విద్యాలయాల స్కూల్స్లో వాటిలో బోధన అనేటువంటిది ఉంది, అలా కాకుండా ఒక ప్రత్యేకమైనటువంటి విధానం అనేటువంటిది ఏదైనా ఉందా అని అడిగారు. అంటే అప్పుడు మాస్టర్ ఏమన్నారంటే, until about three years we need not give anything separately in the name of education to the child. పిల్లలకి మూడు సంవత్సరాలు నిండేంత వరకు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి విద్యాబోధన అనేటువంటిది ఏం చేయాల్సిన అవసరం లేదు, చేయకూడదు కూడా. ఇప్పుడు మరి ఇప్పుడు జరుగుతుంది ఏమిటంటే, వాళ్ళు పుట్టినప్పటి నుంచే, వాళ్ళకి మాటలు వచ్చినప్పటి నుంచే వాళ్ళకి బోధించేసేయాలని తల్లిదండ్రులకు ఆరాటం ఎక్కువైపోయింది. వాళ్ళు మూడు సంవత్సరాలు నిండిన తర్వాతే అక్షరాభ్యాసం చేయాలి అనేటువంటిది మన వాళ్ళు పెద్దలు ఎందుకు పెట్టారంటే, అప్పటిదాకా పిల్లలు చక్కగా ఆడుకుంటూ మంచి అవగాహన, మంచి ఇది అబ్జర్వేషన్, అంటే తల్లిదండ్రులు దానికి తగినట్టుగా ఉండాలి.
అబ్జర్వేషన్.
అక్కడ ఉంది రహస్యం. తల్లిదండ్రులు పిల్లలు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటారు కాబట్టి పిల్లలు ఏమి నేర్చుకుంటే తర్వాత ఫ్యూచర్లో బాగుంటుందో ఆ రకంగా తల్లిదండ్రులు ప్రవర్తిస్తూ ఉండాలి ఇంట్లో. వాళ్ళు బద్దకస్తులయ్యి తర్వాత వాళ్ళేమో పనికి మాలినవన్నీ చేస్తూ ఉండేటువంటి వాళ్ళైతే ఆ పిల్లలు అవే నేర్చుకుంటారు. మంచి నేర్చుకోవడానికి ఏం లేదు కదా వాళ్ళ దగ్గర. అందుకని వీళ్ళకి వాళ్ళ సంగతి తమ సంగతి తమకు తెలుసు కాబట్టి కొంతమంది పిల్లల్ని చిన్నప్పటి నుంచి స్కూల్ పంపించేస్తే వాళ్ళు నేర్పుతారులే అనుకోవడం. వీళ్ళే నేర్పంది వాళ్ళు ఎందుకు నేర్పుతారు? డబ్బులు తీసుకున్న వాళ్ళు నేర్పుతారా?
కన్నవాళ్ళు నేర్పంది డబ్బులు తీసుకున్నారు.
కన్నవాళ్ళు నేర్పమంటే వాళ్ళు నువ్వు నువ్వు కిరాయి వాళ్ళు నేర్పుతారా? డబ్బులు తీసుకున్న వాళ్ళు వాళ్ళకి ఏం పట్టింది? అందులో ఎక్కువ ఎక్కువ స్కూల్స్ అన్నీ గొర్రెల మందలా ఉన్నాయి. వాళ్ళ పిల్లల్ని డబ్బుల కోసం ఎక్కువ మంది చేర్చుకోవడం, వాళ్ళకి నేర్పేటువంటిది ఏముండదు, వాళ్ళకి వాళ్ళ బాధ్యత ఉండదు. అందుకని మూడు సంవత్సరాలు నిండేంత వరకు మాత్రం స్పెషల్గా ఏమీ చేయాల్సిన అవసరం లేదు అన్నారు. Only two factors work as education to the child of tender age. చిన్న అంత పసి వయస్సులో ఉన్నటువంటి వాళ్ళకి విద్యా బోధన అనేటువంటి వాటిలో రెండు విషయాలు ఉన్నాయి. One is not to treat the child harshly in any way, that is to obstruct or chide the child in a harsh way. మొట్టమొదటిది ఏంటంటే ఆ పిల్లల్ని మీలో ఉన్నటువంటి కోపతాపాలు, క్రౌర్యం ఇలాంటివి చూపించి వాళ్ళ మీద బల బలప్రయోగాలు అలాంటివి చేయకుండా, అంటే పిల్లల్ని తిట్టడం, కొట్టడం, వాళ్ళని కసురుకోవడం ఇలాంటివి ఏమీ చేయకుండా ముందు మొట్టమొదట మీరు తల్లిదండ్రులు ఆ రకంగా ప్రవర్తించాలి. అంటే వాళ్ళ లేతగా ఉన్నటువంటి మూడేళ్ళు అంటే వాళ్ళంతా ఇంకా పసివాళ్ళు కదా, వాళ్ళు చక్కగా ప్యూర్గా ఉంటారు. పిల్లలందరూ కూడా ముందు మొట్టమొదటి ప్యూర్ హార్ట్, ప్యూర్ మైండ్ దాంతో ఉంటారు కదా. తర్వాత తర్వాత వాళ్ళకి అర్థం చేసుకుంటారు మనలాగే, మనం ఎలా ఉంటే వాళ్ళు అలా తయారవుతారు కదా. మరి మాస్టర్ గారు ఉదాహరణ చెప్పేవారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ పిల్లవాడు ఉన్నట్ట వాడి రోజు వాళ్ళ అమ్మ చదివిస్తూ అబద్ధం ఆడకూడదు, సచిన్ నిజం మాట్లాడాలి ఇవన్నీ చెప్పి చెప్పింది, అవన్నీ చెప్తూ ఉండేది. ఆ ఓ రోజు అలా అలా చెప్పిన తర్వాత పక్కింటి వాడు వచ్చి అమ్మా మా ఇంట్లో పంచదార అయిపోయింది, కాస్త పంచదార ఇస్తారా మళ్ళీ ఇస్తారంటే, అయ్యో మా ఇంట్లో కూడా ఇవాళ పొద్దున అయిపోయిందమ్మా అందట. అదేమిటమ్మా నేను రాత్రే కదా పంచదార డబ్బా నిండా నింపామన్నట్టు వీడు చవిధమని ఓర్మయ్య అని చెప్పేసి వాడు వెళ్ళిన తర్వాత రెండు చెంపకాయలు కొట్టింది. అదేమిటి ఎందుకు కొడుతుందో అర్థం కాలేదు వాడికి. సత్యం పలకాలి అని చెప్పింది, అలా పలికితే కొట్టిందమ్మా. ఇదేమిటో వాడికి దానికి దీనికి లింక్ అర్థం కాదట వాడికి. అలా రెండు మూడు సార్లు అయ్యాక వాడి జ్ఞానం అయిందిట, చదివేప్పుడు అలా చదువుకోవాలి, చేసేప్పుడు ఇలా చేయాలి అని. అంటే మనం ఎలా చెడగొడతాం పిల్లలు అనేటువంటిది.
దానికి దీనికి సింక్ అవ్వనప్పుడు పిల్లవాడు ఎలా బాగుపడతాడు ఇక?
అది మాస్టర్ గారు భలే ఉదాహరణ చెప్తారు, ప్రాక్టికల్గా జరుగుతున్నటువంటి వాటిని చెప్తారు అన్నమాట ఆయన. సత్యం పలకాలి, అబద్ధాలు చెప్పకూడదు, ఇవన్నీ గట్టిగా చెప్పి అప్పుడే అప్పుడే వచ్చినటువంటి వాళ్ళతో ఆ తల్లి అబద్ధం చెప్తుంటే ఈ పిల్లవాడికి అర్థం కావట్లేదు, అబద్ధం చెప్పకూడదని చెప్పింది ఎందుకు చెప్తుంది, వాడు మర్చిపోయిందేమో అనుకుని చెప్పేటవాడు. అమ్మ నిన్నే పంచదార వస్తే డబ్బాలో సీసాలు పోసావు కదా అని చనోర్మి అని చెప్పి వాడు ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత రెండు బ్రహ్మకాయలు కొడితే వీడికి ఎందుకు కొడుతుంది తల్లి అర్థం కాలేదు, సత్యం పలకం అంటే కొడుతుంది ఏమిటా అమ్మని. ఇలా అదేమిటి నిజం పలికితే కొడతామని అంటే ఇంకా రెండు కొడుతుందని భయం వేసి వాడు మానేసి తర్వాత రెండు మూడు సార్లు అయ్యాక ఓహోహో ఇవి చదువుకునేప్పుడు మాత్రమే అలా చదువుకోవాలి, చేసేప్పుడు మాత్రమే ఇలా చేయొచ్చు అని వాడికి జ్ఞానోదయం అయింది వాడికి. అందుకని పిల్లలు ఎందుకు చెడిపోతారంటే తల్లిదండ్రుల వల్లే చెడిపోతారని నిదర్శనం ఇదే. మాస్టర్ గారు అసలు మొహమాట పడేవాళ్ళు కాదు. అందుకని మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, పిల్లలకి అన్న తర్వాత వాళ్ళు సరిగ్గా ఉండాలంటే ముందు మీరు సరిగ్గా ఉండాలి. మేము మెయింటైన్ చేస్తారు కాబట్టి ఉండాలి, దగ్గర ఉండాలి.
మిమ్మల్ని చూసి నేర్చుకునే విషయాలు వాళ్ళ మీ దగ్గర ఉండాలి, వాళ్ళు చూసి నేర్చుకోవడానికి.
వీళ్ళు బద్దకస్తులు, ఇంట్లో శుభ్రంగా ఉంచుకునేటువంటి వాళ్ళైతే పిల్లలు కూడా అలాగే చేస్తారు. ముందు ముందు వీళ్ళకు ఉండాలి కదా. అందుకని ఇక్కడ చెప్తున్నారు వాళ్ళ వాళ్ళ యందు హార్ష్గా ఉండమనేటువంటిది మొట్టమొదట ఉండకూడదు. The parents should not should have something in their behaviour which the child can see and imitate. ఎలా ఉండాలంటే తమ యొక్క ప్రవర్తనలో ఉన్నటువంటిది మంచిది చూసి నేర్చుకోవడానికి వీలైనటువంటి ప్రవర్తన ముందు మీ దగ్గర ఉండాలి. నువ్వు పిల్లలకి బోధించడం అనేటువంటి సంగతి తర్వాత, నువ్వు అప్పుడు ఆ వయసులో బోధించక్కర్లే, నువ్వు సరిగ్గా చేస్తుంటే చూసి వాళ్ళు నేర్చుకోవడమే చేస్తారు. ఇప్పుడు నువ్వు ప్రత్యేకంగా వాళ్ళు చెప్పక్కర్లేదు. నువ్వు ధర్మంగా ఉండాలి, నువ్వు సత్యంగా ఉండాలి, పిల్లల్ని మూడు సంవత్సరాల పిల్లల్ని పిలిచి రాయి నువ్వు అబద్ధం చెప్పకూడదు, ఇవన్నీ చెప్పాల్సినందుకు నువ్వు ముందు తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండి వాళ్ళ దగ్గర పెట్టుకుని అది చూసి నేర్చుకుంటారు, అది చాలు వాళ్ళకి ఎడ్యుకేషన్ అప్పుడు. అందుకని ప్రత్యేకమైనటువంటి ఎడ్యుకేషన్ మూడు సంవత్సరాల లోపల వాళ్ళకి ఏం చేయాల్సిన అవసరం లేదు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు పాక పాకి నుంచునేటువంటి వయసు రాగానే వాళ్ళని వాళ్ళకి అక్షరాభ్యాసం ఉంది అంటే అక్షరాభ్యాసం మొక్కుబడి అనమాట. అంటే ఏమిటి, ఇంకా కొంతమందికి అవే అక్షరాభ్యాసం చేయించకుండా స్కూల్కి పంపిస్తే ఏమైనా బాగుండదేమో, లేకపోతే ఏమైనా పాపం వస్తుందేమో, ఇలాంటివి ఉంటాయి సెంటిమెంట్స్. అందువల్ల అక్షరాభ్యాసం చేయించేస్తే వాళ్ళని దోసేయచ్చు స్కూల్కి, ఇది రెండేళ్ళ వాళ్ళని కూడా.
మా దగ్గర కొంతమంది వస్తూ ఉంటారు, మా పిల్లడికి అక్షరాభ్యాసం చేస్తారు ఎందుకు అడుగుతాం, వయస్సు ఎంత అని. రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాలు బుద్ధి లేదు మీకు అసలు. రెండు సంవత్సరాలకి అక్షరాభ్యాసం ఎందుకు, ఇంట్లో వాళ్ళని హాయిగా ఆడుకొని ఇచ్చి మీ దగ్గర ఉంచా అంటే, కాదండి స్కూల్కి పంపించారు. స్కూల్కి ఎప్పటి నుంచి పంపించడం ఎందుకు? అసలు స్కూల్కి ఎప్పటి నుంచి పంపించాలి? అసలు ఐదేళ్ళు దాటిన తర్వాత పంపించాలి. అలాంటిది ఇంకా తగ్గించి ఇంకా తగ్గించి ఇంకా తగ్గించి అసలు పుట్టగానే ఆ క్రష్లకి వాడు తీసుకెళ్ళి ఇచ్చేసేటువంటి రాక్షసులైనటువంటి వాళ్ళకి తయారయ్యారే తల్లిదండ్రులు. అలా అలా అలాంటి వాళ్ళకి పిల్లలు ఎలా మంచి వాళ్ళు ఎలా అవుతారు అసలు? వాళ్ళ పిల్లలు అసలు ఆలోచన ఎలా ఉంది? రేపొద్దున వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత వీళ్ళు చాలా మొండిగా ఉన్నారు, వీళ్ళు చాలా ఎక్కువ చెప్పినట్టు వినకుండా ఉన్నారంటే మీరే కారణం. మీరు వాళ్ళని ఎలా పెంచారు దాన్ని బట్టే
పైగా ఆ టైంలో బీజాలు ఏవి పడతాయో అది
అవే మరి మొలకలు ఎత్తుతాయి వాళ్ళకి. అందుకని they should be careful in not presenting scenes to the children that are detrimental. For example, the fighting of husband and wife, the scene presented to the child, or the irritable outbursts of one of them towards anyone. అంటే ఆ పిల్లలు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంటారు కదా, అందుకని ఏ రకమైనటువంటి కూడనటువంటి విధంగా మీరు ప్రవర్తించకుండా ఉండాలి ముందు అసలు. అంటే ఉదాహరణ చెప్పారు, ఈ భార్యాభర్తలు ఆ పిల్లలు ఎదురుగుండానే వీళ్ళు కీచులాటలు ఆడుకుంటారు, ఒకళ్ళొకళ్ళు అరుచుకుంటారు, ఒకళ్ళొకళ్ళు తిట్టుకుంటారు. ఎందుకంటే ఆవేశాలు కదా ఉన్నవి. వీళ్ళు వీళ్ళు ముందు పెళ్ళైన పెళ్ళి కాకముందు, పెళ్ళైన తర్వాత కొత్తలోనూ ఓ ఎంత ప్రేమ ఒకళ్ళొకళ్ళు అనేసి గట్టిగా హత్తేసుకుని అదంతా ప్రేమట గాడిద గుడ్డిది అది అంతవరకు అయిపోయింది. ఇక ఇంకొన్నాళ్ళు అయిన తర్వాత ఒకళ్ళనొకళ్ళకి వాళ్ళలో ఉన్నటువంటి డిఫెక్ట్స్ వీళ్ళు కనబడుతూ ఉంటాయి. ఒకళ్ళలో ఒకళ్ళు ఉన్నటువంటి మంచితనం కనబడదు కానీ డిఫెక్ట్స్ కనబడుతూ ఉంటాయి. ఈ లోపల పిల్లాడు పుడతాడు, పిల్ల పిల్లాడను వాళ్ళు పెరుగుతుంటారు. వాళ్ళు ఎదురుకుండా వీళ్ళు రోజు కీచులాటే, నువ్వు చెప్పింది తప్పంటే నువ్వు చెప్పింది తప్పని కొట్టుకోవడం తిట్టుకోవడం చేశారనుకోండి పిల్లలకి, పిల్లలు ఎదురుకుండా వీళ్ళు తల్లిదండ్రులు. అలాంటి తల్లిదండ్రులు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలకి ఏమొస్తుంది? అది మాస్టర్ గారు చెప్పారు, ముందు మీరు బుద్ధి సరిగాని సరైన ప్రవర్తన చేసుకోవాలి. ముందు వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం కాదు ముందు చేయాల్సింది, వాళ్ళకి ఏం చేయాల్సిన అక్కర్లేదు. అందుకని తల్లిదండ్రులు ఎవరు పశువుల్లా ప్రవర్తించకుండా మామూలుగా చక్కగా మంచి మానవత్వంతో ఉన్నటువంటి వాళ్ళకి ముందు మీరు తయారవ్వండి. మీరు అలా కనబడితే ముందు ఫస్ట్ థింగ్ అది వాళ్ళు నేర్చుకోవాల్సింది. This is enough for a child before a child is three. మూడు సంవత్సరాలు నిండే లోపల వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి తల్లిదండ్రుల దగ్గర నేర్చుకునే మంచి గుణాలు ఉండేట్టుగా మీరు చేయండి, ఇది చాలు. ఈ లోపల మీరు వాళ్ళకి ఏం బోధించే అక్కర్లేదు. అది without these things no amount of education is of use if we dump upon the child.
ఇది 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 నే వాళ్ళు ఎలా ఉండాలో ప్రవర్తన మీరు ప్రవర్తన చేయండి, వాళ్ళకి చూపించకుండా ఈ లోపల వాళ్ళకి అది నేర్పిస్తాం ఇది నేర్పిస్తాం అని చెప్పేసి ఏదో Jack and Jill went up the hill అని నేర్పుతారు చూసారు. అటువంటి పిచ్చి పిచ్చి నేను వాళ్ళకి అన్నీ రైమ్స్ నేర్పాలి. పోనీ ఏవైనా సరే రైమ్స్ గోలో ఏవోను అవన్నీ నేర్పడం ఏమి నేర్పక్కలే, నువ్వేం నేర్పక్కలే, వాళ్ళు నేర్చుకుంటారు, ముందు మీరు సమంగా ఉండండి అని చెప్తున్నారు అనమాట.
డంప్ చేయక్కర్లేదన్నారు.
It is only from the vibrations we give the child and the positive presence that the parents give to the child that the child develops. అందుకని పిల్లలు వాళ్ళు సరైనటువంటి పద్ధతిలో పెరగాలంటే ఆ మూడు సంవత్సరాల వయస్సు వచ్చేంత వరకు కూడా వాళ్ళ ఇంట్లో పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉండాలి. తల్లిదండ్రులు సరైనటువంటి అవగాహన ఉండాలి, సౌమ్యమైనటువంటి వాళ్ళుగా ఉండాలి, వాళ్ళు చక్కగా సత్ప్రవర్తనతో ఉండాలి. ఇవన్నీ అటువంటి అట్మాస్ఫియర్ ఇంట్లో ఏర్పాటు చేయ ఉంటే ఉంటే వాళ్ళ డెవలప్మెంట్కి ఏమి ఇబ్బంది ఉండదు, వాళ్ళు సరైనటువంటి విధంగా డెవలప్ అవుతారు. So our vibrations and our aura should help the child. ఆ తల్లిదండ్రుల యొక్క వైబ్రేషన్స్, వీళ్ళు ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళైతే అవే వాళ్ళకి పనిచేస్తాయి. వీళ్ళ మాటలు మాట్లాడడం అదే కాదు, వీళ్ళ ఆలోచనలు కూడా అటువంటివన్నీ నేను. అందుకని వీళ్ళు అలా ఉండాలంటే ఈ తల్లిదండ్రులు ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ లేకుండా వీళ్ళు అలాంటివి లేకుండా ఉండాలంటే ముందు వీళ్ళు ఏం చేయాలి, ఆ రకమైనటువంటి అట్మాస్ఫియర్ లేకుండా ఉండాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉందనుకోండి, ప్రతి ఇంట్లో కూడా ఆ తల్లిదండ్రులు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఎవరికి వాళ్ళకి ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఇంతకుముందు ఒక టెలివిజన్ ఒకటి ఉండేది ఇంట్లో, అందరూ దాన్ని ఎదురుకుండా కూర్చుని దానిలో అంటే డెవలప్మెంట్ ఎలా వచ్చిందంటే అసలు మన దేశంలో టెలివిజన్ ఉండేది కాదు. అప్పుడు అందరూ చక్కగా అన్ని పనులు చేసుకునేవాళ్ళు. ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు వాళ్ళు వాళ్ళు చక్కగా పని చేసుకునేవాళ్ళు, ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, అన్నీ చేసుకునేవాళ్ళు. మొట్టమొదటి టెలివిజన్ వచ్చింది. రాగానే ఈ టెలివిజన్ చూసేటువంటి మోజులో కూర్చో పోనీ అదైనా ఏం చేసేవాళ్ళు అంటే ఏదో ఆ కొంత కొంత టైమ్స్లో వచ్చేది, ఆ టైమ్స్లో కూర్చునేవాళ్ళు, అంతవరకు పరిమితమై ఉండేది. మెల్లిమెల్లిగా ఏమైందంటే టెలివిజన్లో ఇంకా ఛానల్స్ అవన్నీ వచ్చి రోజంతా టెలివిజన్ వచ్చేటువంటిది వచ్చింది. అప్పుడు రోజంతా కూర్చుని చూసేటువంటిది కూడా అలవాటైంది. అప్పుడు ఏంటంటే ఇంక తప్పనిసరిగా ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ఆ టైంకి వెళ్ళి మిగతా అంతా చూసుకోవడం ఉండడం, ఇంక ఇంట్లో చేసేటువంటి పనుల మీద చేసుకోవాల్సిన పనులు పోస్ట్ పోన్ చేయడం. ఇంకా సీరియల్స్ వచ్చిన తర్వాత ఇక చెప్పక్కర్లేదు, ఇంకా అసలు వాళ్ళకి జీవితం అంతా సీరియల్సే. అంటే ఆ సీరియల్స్లో ఎలా ఉందో వాళ్ళ వీళ్ళు కూడా అలాగే లివ్ చేయడం మొదలెడతారు. మరి అలా పాడైపోయినటువంటి తల్లిదండ్రులు ఇల్లు పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే పిల్లలకి ఎలా ఉంటుంది? అందుకని వైబ్రేషన్స్ ఎందుకు సరైనటువంటి వైబ్రేషన్స్ ఉండాలంటే దానికి అనుగుణమైనటువంటిది ఉండాలి.
అంటే ఒకప్పుడు ఇల్లు దేవాలయంలాగా ఉంటే ఇప్పుడు హోమ్ థియేటర్స్ అయిపోయినాయి.
హోమ్ థియేటర్, ఇప్పుడు హోమ్ థియేటర్స్ ప్రతి ఇంట్లో కూడా పెద్ద టెలివిజను, పెద్ద హోమ్ థియేటరు, దాని పెద్ద సౌండ్ బాక్సెస్, ఏ మామూలు చెవుడా వాళ్ళకి, మామూలుగా మనం వినపడదా? పెద్ద సౌండ్ బాక్స్ ఎందుకు అంటే ఇంకోళ్ళు కొనుక్కున్నారు కాబట్టి మనం కూడా కొనుక్కోవాలి అంతే. అది మనకు పనికొస్తుందా అవసరమా లేదా అనేటువంటిది ఏమి ఉండదు. ఏదైనా సరే అవతల మిగతా వాళ్ళు కొనుక్కున్నప్పుడు స్టేటస్ మనం కూడా వాళ్ళతో సమానం కొనుక్కోవాలి. అందుకనే అమ్మేవాడు ఇలా క్రియేట్ చేస్తాడు మనని. వాడు అడ్వర్టైజ్మెంట్స్లో ఏం చెప్తాడంటే, ఇగో ఇది బ్రహ్మాండంగా ఇది ఉంటుంది, ఇది మీ ఇంట్లో ఉంటే మీ ఇంట్లో చాలా బాగుంటుంది వాడు అమ్ముకుని చెప్తాడు. వాడు అమ్ముకునేవాడు చెప్పిందని మనం నమ్ముతాం. మనం మనకి ఏది కావాలో అది కొనుక్కుంటాం. కానీ అట్లా తయారైపోతారనమాట.